बनाया जाए और संभव विकल्प का निर्माण हो। कृषि
அதற்காகவும் நாங்கள் ட்ரை கொண்டிருக்கிறோம். Respected Prime Minister.
2,07,283 ఈరోజు మన దగ్గర.
சான்றோர் நிறைந்த இந்த மண்ணில் சுவையான
మెట్రిక్ టన్నుల యూరియాను కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది ఆల్రెడీ. కాబట్టి మనకి ఎటువంటి
नेचुरल फार्मिंग एक ऐसा विषय है जो मेरे दिल के बहुत करीब है। मैं तमिलनाडु के सभी किसान साथियों को South India Natural Farming Summit के इस अभूतपूर्व आयोजन के लिए शुभकामनाएं देता हूं। इकोनॉमी का बहुत बड़ा कंट्रीब्यूटर है और अब तो कोयम्बटूर एक और मायने में विशेष बन गया है। यहां के भूतपूर्व सांसद की पावन धरती पर सबसे पहले मैं मरुदमलई के भगवान मुरुगन को प्रणाम करता हूं। कल्चर, कंपेशन और क्रिएटिविटी की भूमि है।
இந்த கோவிட்
India Kogu community
நாங்கள் சென்று
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తమ అమృత హస్తాలతోటి గౌరవ మాన్యులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విడుదల చేస్తున్నటువంటి దృశ్యాన్ని మనం వీక్షిస్తున్నాము. గట్టిగా చప్పట్లతోటి వారికి మన కృతజ్ఞతలు తెలియజేస్తాం.
దానికంటే ముందు 46,85,838 మంది అన్నదాతలకి 14,000 చొప్పున ఈ కూటమి ప్రభుత్వం మీ అకౌంట్లో జమ చేశాం. ఎప్పటికప్పుడు అగ్రి లిటరేచర్ని కొత్త విధానాలన్నీ కూడా రైతు దగ్గర తీసుకురావాలి. సర్టిఫికేషన్ అంటే ఏంటి? డిమాండ్ తగ్గిపోయే పరిస్థితి వస్తుంది. ఇలాంటి టెక్నాలజీ అన్ని అందుబాటులో తీసుకొస్తాం. అందుకే మీ అందరికీ చెప్తున్నా, అగ్రికల్చర్లో టెక్నాలజీ దీన్ని
మీరందరూ కూడా మన గౌరవ ప్రధానమంత్రి గారు మరియు గౌరవ ప్రధానమంత్రి యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. వాళ్ళు చెప్పినటువంటి విషయాలు చూస్తే రైతులకు సంబంధించి ఎన్ని చేయాలో అనే విధానంగా అనేక రకాల సబ్సిడీలు కానివ్వండి, ఆధునిక టెక్నాలజీ తోటి వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయాలనే సంకల్పంతో మనకి ఉన్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి రైతు అందరూ కూడా మన ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్ని సబ్సిడీలు కానివ్వండి, అదేవిధంగా ఆధునిక టెక్నాలజీతో రూపొందించినటువంటి అన్ని కూడా పరికరాలు ఉపయోగించుకొని ముందు ముందు మీ యొక్క వ్యవసాయాన్ని నూతన విధానంలో మంచి మంచి పంటలు సాగు చేస్తూ, అంటే పంటల్లో కూడా ఎప్పటికప్పుడు మార్పు చేసుకుంటూ మంచి దిగుబడి సాగు చేసి మంచి ఆదాయాన్ని పొంది మీ కుటుంబాలు, అదేవిధంగా మన రాష్ట్ర అభివృద్ధిలో మీ యొక్క పాత్ర పోషించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
Annadata Sukhibhava PM Kisan అద్భుతమైన ప్రోగ్రాము. మన ముఖ్యమంత్రులు చెప్పిన మీరందరూ కూడా విన్నారు. ప్రతి ఎకరాకి రైతు బిడ్డగా అతను ఇప్పుడు ప్రతి ఎకరా కూడా నీళ్ళు అందిస్తాను అనే ఒక మాట ఇచ్చాడు. మనందరం కూడా ఆ మాటకి ప్రతి ఎకరా కూడా మెట్ట ప్రాంతమైన ఉదయగిరి, ఆత్మకూరు ఈ రెండింటిని కూడా మనం, మీకు మంత్రివర్యులు ఉన్నారు, ఈ స్లోగన్ని మనందరం కూడా గట్టిగా పట్టుకొని ఇక్కడ నీళ్లు ప్రతి ఎకరాకి నీళ్లు అందించేదానికి మనం అందరం కూడా కృషి చేయాలా. ఈ అద్భుతమైన ఈ కార్యక్రమం ఈరోజు సూపర్ 6 లో భాగంగా ఉంది. ఇది రెండో విడత రిలీజ్ చేయడం. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా మీ అందరికీ కూడా తెలుసు ఈరోజు ఆర్థిక పరిస్థితులు అయినా కానీ ఈరోజు రైతులకి దాదాపు 1,95,000 మంది రైతులు మన జిల్లాలో రైతులకి ఈరోజు 7,000 అందడం అంటే చాలా గొప్ప విషయం. అంటే మీరందరూ విన్నారు ఇప్పుడే, అతను కూడా ఒక రైతు బిడ్డగా రైతులు అంటే చాలా అభిమానంగా మనం ఏది చేస్తే టెక్నాలజీతో కానీ ఏదైనా రైతుల్ని ముందుకు తీసుకోవాలా, మినిమం సపోర్ట్ ప్రైస్ మనం ఇవ్వాలా రైతులకి, రైతులు మనం ఎంకరేజ్ చేయాలా అని ముఖ్యమంత్రి ఇప్పుడు వరకు మనకి సంభాషణ మనందరం కూడా విన్నాం. సో ముందుకు కూడా ఇప్పటికే చాలా సమయం అయింది, మీ అందరూ ఓపిక కూర్చొని ఈ అన్ని కూడా విన్నారు. సో నేను చెప్పేది కూడా ఒకటే, మీ అందరూ కూడా రైతులందరికీ కూడా చెప్పేది, ఈ కష్టకాలంలో మీకు 7,000 వేయడం అంటే చాలా గొప్ప విషయం. సో మీ అందరూ గుర్తుపెట్టుకొని సంక్షేమం అభివృద్ధి అనేది లక్ష్యంగా మన రాష్ట్రం ముందుకు తీసుకోవాలని మనందరం కూడా కోరుకోవాలా. ముఖ్యమంత్రిని మీరందరూ కూడా భాగస్వాములుగా ఉండి గవర్నమెంట్ ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
మన రాష్ట్రం యొక్క స్థితిగతులు, రాష్ట్ర అవసరాల గురించి భవిష్యత్ తరాలకు ఏమి ఇవ్వాలనేటువంటి ఆలోచనతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అద్భుతమైన ప్రసంగాలను మనం విన్నాం. భవిష్యత్తుని ఏ విధంగా తీర్చిదిద్దబోతున్నామో, ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని 2047 సంవత్సర విజన్లోకి స్వర్ణాంధ్రను సాధించే దిశగా, సుపరిపాలన అందించే దిశగా ఈ ప్రభుత్వాన్ని ఏ విధంగా నడిపిస్తున్నామో చెప్పేటువంటి విషయాలు అన్నీ కూడా ఇవాళ మనకి వాళ్ళ వాళ్ళ యొక్క సుదీర్ఘ ఉపన్యాసాల్లో చెప్పడం జరిగింది. ఇవన్నీ విన్న తర్వాత మళ్ళీ మనం ఏదో చెప్పాలా, మరి ఇంకేదో మీకు కొత్తగా నేర్పించాలో అనే ప్రయత్నం నేనైతే చేయను. ఈనాడు మన ప్రాంతాన్ని, మన రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తుంది ఈ ప్రభుత్వం అనే దానిలో ఎప్పటికప్పుడు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి తోడుగా నిలవాల్సిన అవసరం ఉంది. నిరంతరం ఈ రాష్ట్ర ప్రగతే లక్ష్యంగా పనిచేసేటువంటి రేపటి తరం నాయకుడు శ్రీ నారా లోకేష్ గారికి అడుగులు అడుగులు వేస్తూ మనం గతంలోనే ఆయనకి పాదయాత్ర చేసిన సందర్భంలో అందరం కలిసి తోడుగా నిలబడ్డాం. ఆ తోడు మరింత మనం పటిష్టం కావాలి, మరింత మనం తోడుగా నిలబడాలి. ఇవాళ అన్ని విషయాలు పెద్దలు చెప్పి విన్నాం, మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాం. నిన్నటి మీడియా సమావేశంలో ఈ రాష్ట్రంలో పారిశ్రామిక ప్రగతి ఎలా ఉంది, అలాగే రైతాంగానికి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందనే విషయాలు నిన్ననే ఒక రోజు ముందుగా మనం మాట్లాడుకున్నాం. ఇవాళ ప్రత్యేక పరిధిలో సోమశిల హైలెవెల్ కెనాల్ గతంలో ప్రారంభించాం, కొంత పని జరిగింది, మధ్యలో ఆగిపోయింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికల సభలో చెప్పారు, ఎన్నికల తర్వాత కూడా మన నియోజకవర్గానికి 2 దఫాలు వస్తే 2 దఫాలు కూడా ఆ కాలువను పూర్తి చేద్దాం, తప్పనిసరిగా 90,000 జనాభాకి త్రాగునీరు ఇవ్వడమే కాదు, 65,000 ఎకరాలకి మనం సాగునీరు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి ఇవాళ పని మొదలవుతాము అన్న పరిస్థితిలో మనం గట్టిగా మాట్లాడితే మీరు కూడా చొరవ తీసుకొని ఒకసారి మనం ఇద్దరు వెళ్ళి ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టినట్లయితే ఇప్పటికే ముఖ్యమంత్రి గారు ఇరిగేషన్ శాఖ అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. Somasila high level canal, Somasila project పునర్ నేను దాని నిర్మాణం ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో వాటిని సమకూలంగా, వాటిని సమగ్రంగా తయారు చేస్తూ హై లెవెల్ కెనాల్ని పూర్తి చేయండి అని చెప్పి ఇప్పటికే రెండు దఫాలు ఇంజనీరింగ్ శాఖ అధికారులకు ఆదేశాలు ఇచ్చారు.
కావడం జరిగింది. దీనిని గౌరవనీయుల మంత్రి గారు మరియు ఎంపీ గారి చేతుల మీదుగా ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గానికి సంబంధించి.